చిల్పూరు మండలం తరఫున చిల్పూరు మండలం తరఫున స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులు పెద్దలు రాజన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా.
రాజన్న గురించి, రాజన్న దగ్గర త్యాగం ఉంది కాబట్టి రాజన్న మనతోటి ఉన్నాడు. అంటే మంచోడు ఎక్కడ ఉన్నాడబ్బా? మంచోడు మనతోటి ఉన్నాడు. గులాబీ కార్యకర్తలందరూ గర్వంగా చెప్పండి, త్యాగం చేసిన వాళ్ళు మనతోటి ఉన్నారు. దమ్ముండి తొడగొట్టి రాజీనామా చేసి తెలంగాణ కోసం పట్టుబట్టిన నాయకుడు మనతోటి ఉన్నాడు. ఈ ఈ నాయకుడు ఉన్నాడు. ఎవరమ్మా? యుద్ధమకారుడు. ఎవరితోటి ఉన్నాడు? మల్కాపూర్లా. మల్కాపూర్ల నాయకులు వీళ్ళంతా ఎవరితోటి ఉన్నారు? మనతోటి ఉన్నారు. ఎవరు మల్కాపూర్లో పోయిన వాళ్ళు అంటే ఎవరు? అటు ఇటు కానీ చెల్లె నోట్లు పోయినాయి, అంతే తప్పించి మన పార్టీ నుంచి ఎవరు పోలే. లింగంపల్లి లీడర్ అంటే ఎవరమ్మా? ఆయన ఉన్నాడు, రచ్చరవి. మూడు సార్లు సర్పంచులైనా ఎవరినైనా గెలిపించే లీడర్ ఇక్కడ ఉన్నాడు. లే రవి, లే లే, వాడికి రాలేనుకున్నాను ఒక్కొక్కడు. లీడర్ ఇక్కడ ఉన్నాడు. గెలిపించి ఎంటిక తిరగబెట్టి గెలిపించినాం. ఎవరిని పడితే వాడిని గెలిపించిండు రవి. అట్లాంటి వాడు పోయిండు. ఇక శ్రీపతి పిల్ల ఎవడు పోయినా? ఏ హరీష్ చెప్పు. లే సింహాలు, శ్రీపతిపల్లి సింహాలు అంటే హరీష్, నేను కూడా చిన్న సింహాన్ని హరీష్ తర్వాత. ఇట్లాంటి వాళ్ళు మేము ఇక్కడ ఉన్నాం. ఇక్కడ మా వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. ఎవ్వరు కూడా అసలు సిద్ధలైన కార్యకర్తలు పార్టీ వీడలే. ఎవరు పోయినరబ్బా? ఎవరు పోయినారు? ఒక వార్డు మెంబర్ గెలవని వాళ్ళు పోతారు, అంతేనా కాదా? ఎందుకంటే దాంట్లో పైరవీలు చేసుకోవడానికి పోతారు. ఇవి పైరవీలు తప్పించి ఏంది దూడ దూడ కనుక పాలు చిక్తా చూసినావా? ఆ దూడకున్న విశ్వాసం అన్న ఈ గాడి కొడుకులకు ఉండొద్దా అన్న?
కాబట్టి ప్రజలందరూ, మన గ్రామస్తులందరూ దయచేసి వీటినన్నింటినీ పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని ఈరోజు సర్పంచ్ ఎంపీటీసీలుగా గెలిపించినట్టయితే రేపు పొద్దున ప్రతి సమస్య పైన మనం ఖచ్చితంగా ప్రభుత్వం ఇంకా మూడు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి వాటిపైన మనం కొట్లాడి మన సమస్యల్ని మన గ్రామాల్లో పూర్తి స్థాయిలో సక్సెస్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఎట్ the same time మన శక్తిని, మన బలాన్ని కూడా ఈ టైంలో నిరూపించుకోవాలి. కాబట్టి ప్రతి కార్యకర్త కూడా సమయసిద్ధమై ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో బలంగా మన గ్రామాల్లో గులాబీ జెండాలు ఎగరేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you.
Hundred percent రుణమాఫీ చేస్తా అన్నారు. ఒక్క ఇప్పటి వరకు ఫిఫ్టీ పర్సెంట్ కూడా రుణమాఫీ కాలేదు. రైతు బంధు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా అన్నారు. రైతు బంధు ఇప్పటి వరకు, ఎందుకంటే పైలట్ గ్రామం గురించి చెప్తున్న వాళ్ళు చేసింది, ఇప్పటి వరకు ఫిఫ్టీ పర్సెంట్ కూడా రైతు బంధు రాలేదు. మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తున్నారు, జీరో. వికలాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేలు చేస్తున్నారు, జీరో. వితంతులకు ఇప్పటి వరకు కొత్త లిస్టు రాలేదు, పాత లిస్టు రాలేదు.
వాళ్ళు ఏంది ఆ రేషన్ కార్డు రేషన్ కార్డు అన్నారు, ఎక్కడో దగ్గర రేషన్ కార్డులు ఓకే అయినాయి కానీ మిగతా వాటికి ఇప్పటివరకు రేషన్ కార్డులే ఇవ్వలేదు. కాబట్టి ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని మనము ఏ ఇంటికి వెళ్తే వెళ్తామో ఆ ఇంట్లో ప్రతి ఒక్కరికి కేసీఆర్ పథకం అంది ఉంటుంది, ఒక్క ఇల్లు కూడా లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఒక గ్రామంలో రెండు వేల ఇల్లు ఉంటే ఆ ఇంట్లో ఏదో ఒక ఇల్లు ఏదో ఒక కేసీఆర్ పథకం హండ్రెడ్ పర్సెంట్ వచ్చి ఉంటుంది. కాబట్టి మనం ఆ ఇంట్లో కానీ వారు ఎవరు ఏం చేసినా కూడా మనం బల్ల గుద్ది అడిగే హక్కు మనకున్నది. మనం కారు కారు గుర్తును గెలిపించుకోవాలి.
లక్ష యాభై మూడు వేల ఎకరాలకు నీళ్ళిస్తే స్థాయికి వచ్చిందంటే మీ అందరి ఆశీర్వాదం. ఈరోజు రిజర్వాయర్ల రిజర్వాయర్ల హబ్గా మిగిలిపోయింది. వస్తే గణపురాన్ని గుర్తుపట్టలేరు. సెంట్రల్ లైనింగ్ కింద అండర్ పాస్, పైన రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి, తర్వాత గన్పూర్లో అటు ఇటు ఏడు ఎనిమిది ఫ్లైఓవర్ బ్రిడ్జిలు మొత్తం మన గణపురం నియోజకవర్గం. ఇట్లా చెప్పుకుని పోతే అనేక రకాలుగా కేసీఆర్ గారి ఆశీస్సులతో, కేటీ రామారావు గారి దీవెనలతో గణపురం అన్ని రకాలుగా అభివృద్ధి అయింది. ఉట్టింటి మాటలు మాట్లాడి మొన్న రేవంత్ రెడ్డి మొన్న ఏమైంది, ఖర్గే గారిని పిలిపించి మరి చాలా రైతు సంబరాలను కార్యక్రమం పెట్టి కార్యక్రమం చేసి సవాలు విసురుతున్నా నేను రైతులకు, నువ్వు చేసినావా నేను చేసిన సవాల్ చెప్తున్నా, ఆ మేము సవాల్ స్వీకరిస్తున్నాం, డెబ్బై రెండు గంటలలో నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాము, లేదా అందరం కలిసి బషీర్బాగ్లో ఉన్న అదేంటి మన సోమాజిగూడలో ప్రెస్ క్లబ్ దగ్గరికి రా అని చెప్పేసి ఇలా మాలు పోతే నిన్నే భయపడి తుస్సుమని ఢిల్లీకి ఫరారైపోయింది నలభై ఏడోసారి. కూడా ధైర్యంతో మీరు పనిచేస్తే తప్పకుండా పని చేసేటోళ్ళను గుర్తించి తప్పకుండా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఏదో ఎవడో వస్తాడు వానికి ఇద్దరు గోటికి ఇసుక గొట్టంగాడు వస్తే ఇచ్చే ముచ్చట్లేదు. ఇప్పటికే గొట్ట ముట్టలు అన్ని తిని ఇక్కడ దాకా వచ్చినాం. ఇక ఇక పీకేది ఏం లేదు, ఏం లేదు. ఎవడొచ్చినా వాడికే చూసుకుందామంటే చూసుకుందాం, దిగినాం. ఎక్కడికంటే అక్కడికా మీకోసం. ఇప్పుడు ఎవరో డప్పు ముచ్చట తీసిండ్రు, ఊరూరికి వస్తా, డప్పు అందుకుంటా, తప్పకుండా మిమ్మల్ని అందరినీ గెలిపించుకుంటా.